ఒక రూపాయి నాణెంతో ఇలా చేస్తే మీ కష్టాలన్నీ తొలగిపోయి ధనవంతులవుతారు. ఆనందంగా ఉండాలని ఎవరు కోరుకోరు చెప్పండి. ప్రతి వ్యక్తి తన జీవితంలో ఆనందంగా ఉండాలనే కోరుకుంటారు. అందుకోసం కొందరు అయితే రాత్రింబవళ్ళు చాలా చాలా కష్టపడి పనిచేస్తారు. అయితే ఎంత కష్టపడినా ఆశించిన ఫలితం లభించదు కొందరికి. ముఖ్యంగా మనం ఆర్థిక ఇబ్బందులతో పోరాడుతున్న సమయంలో చాలాసార్లు మన ప్రయత్నాల ప్రకారం ఫలితం ఉండకపోగా రివర్స్లో ఇబ్బందులు ఎదురవుతాయి. దీంతో ఆ సమయంలో చాలా మంది ఛీ మన టైం బ్యాడ్ అని బాధపడుతుంటారు. అయితే ఓ చిన్న చిట్కాతో మీ జీవితంలో ఆర్థిక శ్రేయస్సును తీసుకురావచ్చు, మీ ఇబ్బందులన్నీ తొలగించుకోవచ్చు. ఈ పరిహారం ఆర్థిక స్థితిని బలోపేతం చేయడమే కాకుండా మానసిక ప్రశాంతతను, సానుకూలతను కూడా ఇస్తుంది. ఆ పరిహారం ఇదే. జ్యోతిష్య శాస్త్రం, వాస్తు శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి జాతకంలో లోపాలు లేదా ఇంట్లో వాస్తు దోషం, డబ్బు లేకపోవడం, సమస్యలు, జీవితంలో అడ్డంకులు ఎదురవుతుంటే ఒక రూపాయి నాణెం ప్రత్యేక పద్ధతిలో ఉపయోగించడం ఉత్తమం. ఇది సంపద, ఆనందాన్ని పెంచుతుంది. ఏ పని చేసినా విఫలం అవుతుంటే, సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే ఒక పిడికెడు శుభ్రమైన అన్నం తీసుకుని అందులో ఒక రూపాయి నాణెం వేసి గుడికి వెళ్ళండి. మీ కోరికల కోసం దేవుడిని ప్రార్థించిన తర్వాత ఈ నాణేన్ని ఒక మూలలో ఉంచండి. ఈ పరిష్కారం సమస్యను పరిష్కరించడమే కాకుండా ఆనందం, శ్రేయస్సును కూడా పెంచుతుంది. ఆర్థిక సంక్షోభంతో బాధపడుతున్నట్లయితే ప్రధానంగా శుక్రవారం పూజ చేయండి. లక్ష్మీదేవిని, గణేశుడిని పూజించిన తర్వాత ఒక మట్టి లేదా ఇత్తడి కాడలో కుంకుమతో స్వస్తికను తయారు చేయండి. ఈ కాడలో ఒక నాణెం ఉంచండి. దానిని పీఠంపై ఉంచండి. ఈ కుండను రోజూ పూజించండి. ఫలితంగా ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. అదృష్టం ఎల్లప్పుడూ మీతో ఉండాలని, విజయం మీ పాదాలను ముద్దాడాలని కోరుకుంటే మీ జేబులో నెమలి ఈకతో కూడిన ఒకటి రూపాయి నాణెం ఉంచండి. ఈ పరిహారం మీ అదృష్టాన్ని మేల్కొల్పుతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీతో ఉంటుంది. ప్రతి పనిలో విజయావకాశాలను పెంచుతుంది. ప్రతిరోజూ సాయంత్రం ప్రధాన ద్వారం మూలలో నాలుగు వైపులా నెయ్యి దీపం వెలిగించి దానిలో ఒక రూపాయి నాణెం ఉంచండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సంతోషం, శాంతి నెలకొంటాయి. నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. దీంతో పాటు ఇల్లు కూడా laxmi అనుగ్రహంతో ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.